దిల్ రాజు భారీ బడ్జెట్తో తీసిన గేమ్ చేంజర్ సినిమా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే గేమ్ చేంజర్ బజ్ గట్టిగానే వినిపిస్తోంది. మరోవైపు శంకర్ డైరెక్షన్లో వస్తున్న చిత్రం కావడంతో తమిళనాడులో కూడా సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. అయితే తాజాగా గేమ్ చేంజర్ తమిళ్ వర్షన్ రిలీజ్ కి చిన్న చిక్కులు ఎదురైనట్లు సమాచారం. తమిళనాడులో గేమ్ చేంజర్ రిలీజ్ ని ఆపాలంటూ తమిళ నిర్మాతల మండలిని లైకా ప్రొడక్షన్స్ కోరింది. Director Shankar Indian three shooting ని కంప్లీట్ చేసి రిలీజ్ చేసే వరకు గేమ్ చేంజర్ ని విడుదల చేయకూడదంటూ లైకా డిమాండ్ చేస్తోంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రామ్ చరణ్ ఫ్యాన్స్ లైకా ప్రొడక్షన్స్ ని ఏకిపారేస్తున్నారు. అయినా గేమ్ చేంజర్ రిలీజ్ అయి హిట్ అయితే ఇండియన్ త్రీకే క్రేజ్ వస్తుంది, లేకపోతే ఆ సినిమాకి ఇప్పుడు అసలు బజ్జే లేదంటూ పోస్టులు పెడుతున్నారు చరణ్ ఫ్యాన్స్. లైకా ప్రొడక్షన్స్ అక్కడి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ని కోరినప్పటికీ రిలీజ్ ని ఆపే అవకాశం అయితే లేదని తెలుస్తోంది. ఎందుకంటే లీగల్ గా వారి డిమాండ్ నిలబడే ఛాన్స్ లేదు. లైకా ప్రొడక్షన్స్ నుంచి వచ్చిన గత రెండు చిత్రాల వల్ల తమిళనాడు ఎగ్జిబిటర్లు తీవ్రంగా నష్టపోయారు. పైగా పొంగల్కి రిలీజ్ కావాల్సిన అజిత్ విడాముయర్చి చిత్రాన్ని చివరి క్షణంలో వాయిదా వేస్తూ లైకా ప్రొడక్షన్స్ నిర్ణయం తీసుకుంది. దీంతో కీలకమైన పొంగల్ సీజన్కి ఒక్క కోలీవుడ్ పెద్ద హీరో చిత్రం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క పెద్ద సినిమా గేమ్ చేంజర్ని కూడా లైకా ఆపే ప్రయత్నం చేస్తే ఎగ్జిబిటర్ల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దీంతో లైకా ప్రొడక్షన్స్ వెనక్కి తగ్గే అవకాశం ఉందని సమాచారం. అంతేకాకుండా ఇప్పటికే ఇండియన్ త్రీ చిత్రాన్ని అరవై శాతం శంకర్ పూర్తి చేశారు. దీంతో అగ్రిమెంట్ ప్రకారం కూడా శంకర్ వేరే చిత్రాన్ని ఆపే హక్కు లైకాకి లేదని టాక్. ఇక గేమ్ చేంజర్ విషయానికొస్తే ఇందులో రామ్ చరణ్ డ్యూయల్ రోల్లో నటించారు. ఎస్జే సూర్య విలన్ గా యాక్ట్ చేశారు. కియారా అద్వానీ, అంజలి హీరోయిన్లుగా నటించగా బ్రహ్మానందం, సముద్రఖని, శ్రీకాంత్ కీలక పాత్రలు పోషించారు. తమన్ మ్యూజిక్ తో ఇప్పటికే రిలీజ్ అయిన సినిమా పాటలు ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చాయి. ఈవెంట్ కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఇంకా హైప్ పెరిగింది. ఈ చిత్రంతో శంకర్ తిరిగి కమర్షియల్ సక్సెస్ అందుకుంటారని అందరూ బలంగా నమ్ముతున్నారు.